పెట్ట సిస్ని తనిఖీ చేయడం జరిగింది దీనిలో కొంత నిర్లక్ష్యం కనపడుతుంది క్లియర్గా దాదాపుగా ఐదు వేలు మంది వైద్యులు ఎవరైతే హాజరు కావాల్సిన వాళ్ళు ఉన్నారో అలా అనధికారికంగా హాజరు కావడం జరిగింది అదేవిధంగా ఇక్కడ పారామెడికల్ స్టాఫ్ మాత్రం అటెండ్ అయినారు అందరూ కూడా ఆకస్మికంగా వచ్చినప్పటికీ ఈవెన్ హెడ్ నర్స్ గారు వారికి కాల్పుల్ ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆమె అటెండెన్స్ కనపడింది నిబద్ధత కనపడింది పారామెడికల్ అందరూ కూడా ఉన్నారు అదేవిధంగా డాక్టర్లు మాత్రం ఒక డాక్టర్ ఉన్నారు అంతకుముందు ఒక డాక్టర్ వచ్చేసి పెడేట్టు చూసి మధ్యాహ్నం కలిగిపోయేరని తెలుస్తుంది అనాథరైజ్ అదేవిధంగా మిగతా ఐదుగురు డాక్టర్లు కూడా ఏ విధమైనటువంటి అనుమతులు లేకుండా వెళ్ళిపోవడం అనేది విచారకరం ఇది తీవ్ర నిర్లక్ష్యంగా అనిపిస్తుంది ఇమీడియట్గా వీళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు లోకాలు ఎందుకు తెలియజేసుకోవద్దు అని అడగడానికి ఎక్స్ఫర్మేషన్ కాన్ఫర్ చేస్తున్నాం ఎందుకంటే సీఎస్ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత వాసులకి ఒక లాగా ఉండాలి ఇక్కడ మొత్తం ఏదొచ్చినా కానీ మాకు ప్రభుత్వ దవాఖానా ఉందని వచ్చే విధంగా ఉండాలి కానీ ఇక్కడ సిచ్యువేషన్ డెఫినెట్గా కనబడుతుంది డెఫినెట్గా ఇక్కడ పర్ఫెక్ట్గా అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్ చేయటం ఆర్డీఓస్ని కూడా పంపించటం అదేవిధంగా ఆ జిల్లా అధికారులు కూడా పంపించడం జరుగుతుంది సెట్ అయ్యేంత వరకు కూడా నిరంతర పర్యవేక్షణ చేయడం జరుగుతుంది ఈ ఐదుగురు వైద్యులకు మాత్రం షోకాజ్ నోటీస్ జారీ చేస్తాము వారు సరైనటువంటి వివరణ ఇవ్వకపోతే తీవ్రమైనటువంటి చర్యలు తప్పవు నాట్ ఓన్లీ ఇది ఇది కాకుండా ప్రభుత్వంలో మొత్తం ప్రభుత్వం ఉన్నటువంటి వైద్య ఏవైతే ఉన్నాయో టోటల్ హాస్పిటల్స్ మీద టోటల్గా టూరింగ్ జరుగుతుంది ఇన్స్పెక్షన్ జరుగుతుంది నిన్ననే రివ్యూ కూడా చేసుకోవడం జరుగుతుంది ఎక్కడ ఉన్న సైన్ సహించేది లేదు అక్కడే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఉన్నటువంటి టాయిలెట్స్ సరిగ్గా లేవు బ్లాక్ అయినాయి తర్వాత మంచినీటి సౌకర్యం లేదు ఇవన్నీ చెప్పడం జరిగింది డెఫినెట్గా ఇది తప్పనిసరిగా అతన్ని కూడా పరిశీలిస్తాం ఇది వాళ్ళని అవన్నీ చేయమని చెప్పినా వాటి యొక్క పనులు కూడా గౌరవ సభ్యులు కూడా ఇక్కడ వేముల గారు కూడా చెప్పడం జరిగింది నాతో ప్రత్యేకంగా హాస్పిటల్ తనిఖీ చేసి ఆ ఆ యొక్క హాస్పిటల్ గాడిలో పెట్టాలని కూడా నాకు వారం క్రితం చెప్పారు అది కూడా మనసులో ఉంది అదేవిధంగా వారి శాసనసభ్యులు గారి యొక్క ఫండ్స్ లేకపోతే ఇతరత్ర ఫండ్స్ తోటి పూర్తి స్థాయిలో ఇక్కడ కావాల్సిన అవసరాలు ఏవైతేన్నాయో తీర్చే విధంగా చేయడం జరుగుతుంది డ్రింకింగ్ వాటర్ సమస్య కూడా పేషెంట్స్ పేషెంట్స్తో కూడా మాట్లాడినాం యాక్చువల్గా వాళ్ళు హ్యాపీగా ఉన్నారు ఉన్నటువంటి సిస్టమ్ తోటి ఇక్కడ నర్సులు ప్రేమగా చూస్తున్నారని ఒక్క వాటర్ మాత్రం ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది ఆ కొరత తీరుస్తాం అదేవిధంగా టాయిలెట్ బ్లాక్స్ కూడా మొత్తం కూడా రిపేర్ చేయించి అన్ని కూడా సవ్యంగా అయ్యేటట్టుగా ఈ పది రోజుల్లో ఒక యుద్ధ ప్రాతిపదికన చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఇక్కడ పరిస్థితి చూస్తే ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ ఎవరైతే కాన్పులు ఏదైతే జరగాల్సిన ఉద్దేశం ఉందో అది తగినంత స్థాయిలో జరగట్లేదు నార్మల్ డెలివరీస్ ఒకటే వస్తున్నాయి కానీ ఎక్కడ కూడా సర్జరీస్ అనేది ఇక్కడ ఆపరేషన్స్ అవుతాయనే నమ్మకం ప్రజల్లో కలవ కలగట్లేదు బట్ అది కల్పించే విధంగా నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేస్తాం చేయడం జరుగుతుంది ఇక్కడ మనకి ఎనసిస్ డాక్టర్ కూడా ఉన్నాడు ఎక్స్పర్ట్ కాబట్టి మత్తు డాక్టర్ ఉన్నాడు గైనకాలజిస్టులు ఉన్నారు సో ఉన్నప్పుడు డెఫినెట్గా సర్జరీలు కావాలి ఆపరేషన్లతోటి తల్లి బిడ్డ క్షేమంగా ఉండేట్టుగా చేసే విధంగా ఉండాలి ఇప్పటివరకు ఎవరికి కూడా చూస్తే నార్మల్ డెలివరీస్ అయితే అవి కూడా తక్కువ స్థాయిలో ఉన్నాయి ఎందుకంటే ఈ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం లేకపోవడమే నమ్మకం ఉంటే అసలు క్యూ గట్టి వస్తారు ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు మిగతా హాస్పిటల్స్ చూస్తే భువనగిరి కేంద్ర హాస్పిటల్ కానీ ఇతరత్ర హాస్పిటల్స్ కానీ ఆ నమ్మకం కలిగినటువంటి హాస్పిటల్స్ కాబట్టి ఇక్కడ డాక్టర్లు ఉన్నప్పటికీ తగినంతటువంటి వైద్య సేవలు అందట్లేదని నేను కూడా ఏకీభవిస్తున్నా దీన్ని నెల రోజుల్లో సెట్ చేసే విధంగా ఇంకా కావాలంటే జిల్లాకు సంబంధించి రాష్ట్రానికి సంబంధించిన వైద్య శాఖ అధికారులతో కూడా మాట్లాడి ఇంకేమన్నా మనం కొత్త డాక్టర్లని ఇక్కడ ఏమైనా డిప్యూట్ చేయగలుగుతామే కూడా చేసి ఈ హాస్పిటల్ని సెట్ చేసేంతవరకు కూడా సూపర్వైజ్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను